కార్తీక్ ఆరుబయట కూర్చుని ఆకాశంలోని చందమామను చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మన దీపక్క, ఏంటి ఆకాశంలోకి చూస్తున్నావ్ బావా అంటుంది. మన పెళ్లి పెద్ద ఎక్కడుందా అని అంటాడు కార్తీక్. ఎవరు అంటుంది దీప. అరుంధతి అంటాడు కార్తీక్. ఆవిడ ఇప్పుడెందుకు అంటుంది దీప. ఇంత మంచి పెళ్ళాన్ని ఇచ్చినందుకు ఓసారి thanks చెప్పుకుందామని అంటాడు కార్తీక్ నవ్వుతూ. వెంటనే దీప, ఆ లెక్కనైతే నువ్వు thanks చెప్పాల్సింది అత్తకి. మనం పెళ్లికి మొదటి అడుగు పడింది ఆవిడ మనసులోనే అంటుంది. దాంతో కార్తీక్, నిన్ను ఒక మాట అడుగుతాను చెప్పు మరదలా అంటాడు. దాంతో దీప నవ్వుతూ, ఒకటేంటి ఎన్నైనా అడుగు, రాత్రి అంతా కూర్చుని సమాధానం చెప్పమన్నా చెబుతాను అంటుంది హుషారుగా. దాంతో కార్తీక్ ఓ వెర్రి నవ్వు నవ్వుతూ, ఏంటి నువ్వా, నేను మాట్లాడుతూనే ఉంటాను, నీ పాటికి నువ్వు నిద్రపోతావ్ అంటాడు. దాంతో దీప అలిగినట్లు చూస్తూ, మరి నీ మాటలు జోలపాటలా ఉంటాయి అంటుంది. దాంతో కార్తీక్, నిద్రకు ఆగలేను అని చెప్పలేక, ఇది ఒక వంక అంటాడు కావాలనే.